Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలోకి ఏంటంటే మనకి సి సెక్షన్ అయినా లేకపోతే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయినా సరే కొంతమందికి ఆ స్టమక్ పైన ఆ కుట్లు అనేది కొంచెం బొడుపుల బొడుపులా వస్తూ ఉంటుంది. సో అసలు అలా ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, దీని గురించి మనం ఈ వీడియోలోకి అయితే చెప్పుకుందాం. సో చివరి వరకు అయితే చూడండి. మీకు ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఎలాంటి టిప్స్ కావాలైనా, బేబీ కేర్ వీడియోస్ కావాలైనా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ అయితే చేసుకోండి. మీరు ఆ సపోర్టు ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి ఇస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏంటంటే మనకి సి సెక్షన్ చేసేటప్పుడు ఆ కుట్లు అనేది చేస్తారు కదా. సో ఆ ముడి వేసిన తర్వాత మనకి ఏంటంటే కొంతమందికి కొంచెం బొడుపులు బొడుపులా వచ్చి కొంచెం చేతికి తగులుతూ ఉంటుంది. సో అలా ఎందుకు తగులుతుందంటే కొంతమందికి ఆ స్కిన్ కింద ఫ్యాట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి ఏంటంటే మనకి ఎక్కువగా ఆ బొడుపులు అనేది ఆ కుట్లు అనేది మన చేతికి అనేది ఎక్కువగా తగలదు. సో కొంతమంది చాలా స్కిన్ అనేది చాలా అంటే ప్లెయిన్గా ఉండి కొంచెం అంటే నార్మల్గా ఉంటారు కదా. సో అంటే మరీ ఎక్కువగా ఫ్యాట్ లేకుండా నార్మల్గా ఉండే పర్సన్స్ ఎవరైతే ఉమెన్స్ ఉంటారో సో వాళ్ళకి ఏంటంటే ఆ కుట్లు అనేది బయటికి కనిపించి చేతికి తగులుతూ ఉంటుంది. సో ఇదైతే ఏం ప్రాబ్లం లేదు, చాలా కామన్. సో అంటే ఎవరికైతే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళకి బొడుపులు అనేది రాదు, నార్మల్. సో ఫ్యాట్ అనేది ఎవరికైతే ఉండదు, నార్మల్గా ఉంటుందో సో అలాంటి వాళ్ళకి ఆ బొడుపులు అనేది కనిపిస్తుంది. సో మనకి ఆపరేషన్ చేసేటప్పుడు ఆ కుట్లు ముడి వేసిన దగ్గరికి మనకి పైకి అనేది కనిపిస్తూ ఉంటుంది, తగులుతూ ఉంటుంది. అయితే ఇది ఎప్పుడంటే డేంజర్ అనుకోవాలి, మీకు ఆ కుట్లు అక్కడ ఏవైతే ఆ కుట్లు ఉంటాయో సో దానిపైన మనం చేయి వేసేటప్పుడు పెయిన్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ వస్తే ఖచ్చితంగా డాక్టర్ని అనేది కన్సల్ట్ అవ్వాలి. లేకపోతే ఇంకేమైనా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఎలాంటి పెయిన్ రానంత వరకు కూడా అది నో ప్రాబ్లం, అది కామన్, చాలామందికి అలానే వస్తూ ఉంటుంది. సో మీకు పెయిన్ కానీ ఇంకేమైనా ప్రాబ్లం కానీ వస్తే మాత్రం సో ఖచ్చితంగా డాక్టర్ని అనేది కన్సల్ట్ అవ్వాలి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి. Thanks for the watching this video.